వీడియో కాదు, ఫోటో కొట్టానా? ఇది ఎట్టైనా క్వాలిటీ బాగుంటుంది.
జోహార్ చుండూరు అమర వీరులకి, జోహార్ చుండూరు అమర వీరులకి. జై భీమ్ అండి. నా పేరు నల్లపు నీలాంబరం, భీమసేన సేవాదళ అధ్యక్షుడిని. ఈరోజు చుండూరు అమరవీరులు మరి 33వ సంవత్సరం వర్ధంతి జరుపుకుంటున్నాం. ఇప్పటికి 33 సంవత్సరాలు అయిపోయింది చుండూరు వాళ్ళని చంపి. కానీ చాలా బాధాకరం ఏంటంటే ఎక్కడా కానీ బాధితులకి అదేవిధంగా చుండూరుని చంపిన వాళ్ళకి శిక్షలు పడిపోవటం చాలా బాధాకరం. చుండూరులో ఎంతో దళిత ఉద్యమం ఆ రోజుల్లో గల్లీ నుండి ఢిల్లీ దాకా చేసి చుండూరుని కాపాడుకోవటానికి చుండూరు గర్భంలోనే వాళ్ళ యొక్క సమాధులు ఏర్పాటు చేసినా కానీ వాళ్ళు ఎవరో దోషులు ఎవరో తెలియదని చెప్పటం చాలా బాధాకరం. ఇప్పుడైనా కానీ దళితులంతా కానీ ఒక బ్యానర్ మీదకి వచ్చి జరుగుతున్న అన్యాయాల మీద మాట్లాడి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలను కాపాడుకోవాలని చెప్పి తెలియపరుస్తున్నాం. జై భీమ్.
ఇప్పుడు ఆయన గద్దర్ గారు సంస్కరణ సభ ఈరోజు మరి చేసుకోవడం అందరూ కూడా దళిత నాయకుడికి, ఆయన దళితుల్లో మంచి గాయకుడికి, మంచి దళిత ఉద్యమాల మీద పాటలు రాసి ఎంతో చేసిన ఆయన సంస్కరణ సభలో మేమందరం కూడా జైభీము తెలియజేస్తున్నాం.
జోహార్ గద్దరన్నకి, జోహార్ గద్దరన్నకి, జోహార్ గద్దరన్నకి, జోహార్ చుండూరు అమర వీరులకి, జోహార్ చుండూరు అమర వీరులకి.